అయితే ఈరోజు మన భైంసాపట్నంలో ఉన్నటువంటి కమలా జిన్నింగ్ ఫ్యాక్టరీలో అక్కడ ఉన్నటువంటి మన కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు భోస్లే నారాయణరావు పటేల్ గారి యొక్క నివాసంలో ఆయుధ పూజ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే అతని యొక్క మనుమళ్ళు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి సిబ్బందితో కలిసి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఆ రక్షక భటులతో కలిసి ఈ ఆయుధ పూజ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ముందుగా అక్కడ మన నారాయణరావు పటేల్ గారి యొక్క మన్మడికి కనకనం కట్టి అక్కడ నుంచి నారాయణరావు పటేల్ మన్మడి చేతుల మీదుగా ఈ ఆయుధ పూజ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి సిబ్బంది, కార్యకర్తలు, నాయకులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇక వేద పండితుల మధ్య అక్కడ బ్రాహ్మణుల చేత ఈ ఆయుధ పూజను నిర్వహించి ఈ ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు చెందిన ప్రజలందరూ సుఖశాంతులతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలమ్మా అంటూ అక్కడ నారాయణరావు పటేల్ గారు అమ్మవారిని మొక్కుకోవడం జరిగింది. ఈ దసరా పండగ ప్రతి ఒక్కరి ఇంట్లో ఒక వెలుగును నింపి, అదేవిధంగా ప్రతి ఒక్క రైతుకు మంచిగా పంటలు పండి ప్రతి ఒక్క రైతు సంతోషాలతో ఉండాలమ్మా అని అక్కడ ఈ కార్యక్రమంలో మొక్కుకోవడం జరిగింది. ఇక అంతేకాకుండా ఈ కార్యక్రమంలో భాగంగానే బ్లాక్ కమిటీ అధ్యక్షులు శంకర్ చంద్రే గారు, అదేవిధంగా గజరాం పటేల్ గారు, సీనన్న గారు తదితరులు ఈ కార్యక్రమంలో అక్కడ పాల్గొనడం జరిగింది.
అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగంగానే
అదేవిధంగా మన సేవాదల్ ముధోల్ నియోజకవర్గం అధ్యక్షుడు ఆత్మారావు గారు అదేవిధంగా మిలన్ హోటల్ షాహిద్ భాయ్ గారు పాల్గొనడం జరిగింది.
హిరే జగడ శోభ తోబా రంజంతి పూరి చరణీ ఖాకర్యా జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి ఓ శ్రీ మంగళమూర్తి సర్వాంగే సుందర సింధూరాతి కంఠే జల్కే మాల్ ముక్తా జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి ఓ శ్రీ మంగళమూర్తి దర్శన మాత్రే మాన శరణే మాత్రే మానక. హరి ఓం యజ్ఞ యజ్ఞ
అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగంగానే మన జాతిపిత మహాత్మా గాంధీజీ గారి యొక్క జయంతి, అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి గారి యొక్క జయంతి వేడుకలను కూడా ఇక్కడ అంగరంగ వైభవంగా కార్యకర్తలతో పాటు నారాయణరావు పటేల్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ వాళ్ళకు ఆ చిత్రపటాలకు పూలు సమర్పించి నివాళులు అర్పించడం జరిగింది. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి ఆ పండితులతో, ఆ బ్రాహ్మణులతో ఈ దసరా గురించి ఏ విధంగా ఉంది, మరి ఏ విధంగా ఈ రైతులకు పంటలు, పాడి పంటలు ఏ విధంగా కొనసాగుతుందని జాతకం కూడా అక్కడ చూడడం జరిగింది. ఇక అంతేకాకుండా ఈ కార్యక్రమంలో భాగంగానే వివిధ గ్రామాల నుంచి పెద్ద మొత్తంలో కార్యకర్తలు ఈ జయంతిలో పాల్గొనడం జరిగింది. ఇక్కడ చూడండి.
దశమి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, ఇదొక చెడుపై మంచి విజయ సంకేతం. అదే మాదిరిగా విజయదశమి సందర్భంగా అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఏ మాదిరిగా అయితే గతంలో చెడుపై మంచి విజయం రాముడు సాధించడం జరిగింది. రావణ దహనం కూడా ఈరోజు చేసుకోవడం జరుగుతుంది. మరి అంతేకాకుండా ఇవాళ దసరా శుభ సందర్భంగా జాతిపిత మహాత్మా గాంధీ గారు, అదేవిధంగా లాల్ బహదూర్ అనే నినాదంతో ఈ దేశానికి అప్పట్లో వాళ్ళు చేసిన కృషి ఎనలేని కృషి. ఎవరు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులను మర్చిపోతారు, కానీ నెహ్రూ గారికి అనుకోండి, శాస్త్రి గారికి అనుకోండి, గాంధీ గారికి అనుకోండి, సర్దార్ వల్లభాయ్ పటేల్ అనుకోండి, మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ అనుకోండి, ఇటువంటి అంబేద్కర్ గారు అనుకోండి, మహనీయులు అందరూ ఉంటారు. ఈరోజు మన బౌద్ధ సోదరులు కూడా ఎన్నో ఏళ్ళ నుంచి దసరా రోజు వాళ్ళు ఊరేగింపు చేసి బాబాసాహెబ్ గౌతమ్ బుద్ధుని చిత్రపటాలకు శాంతియుతంగా వాళ్ళు కూడా దసరా చేయించుకోవాలి. ఈరోజు దైత్య బుద్ధ నాగ్పూర్లో లక్షల కొద్ది మంది బాబాసాహెబ్ అక్కడ వెళ్ళి ఆ స్థలాన్ని సందర్శించుకోవడం జరుగుతుంది. అన్ని పండుగలు, దసరా, ఇలా మహనీయుల తలుచుకోవడం, అంతే మాదిరిగా బాబాసాహెబ్ కూడా మనం అందరం తలుచుకోవడం ఒక మంచి దినం. అందరికీ మంచి జరగాలని నేను కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.